ఇక వరద బాధితుల పరామర్శలో మాజీ సీఎం జగన్ తీరుపై సర్వేపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. ఏలేరు రిజర్వాయర్కు ఊహించని వరద ఉధృతి వచ్చిందన్నారు. ప్రాణ నష్టం జరగకుండా కాపాడడంలో ప్రభుత్వం విజయవంతమైందని అన్నారు. జగన్ పదే పదే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నారని, నిజంగా అది జగన్ మేడ్ ఫ్లడ్స్ అని ఎద్దేవా చేశారు. క్యూసెక్కులకు టీఎంసీలకు ఇన్ఫ్లో అవుట్ఫ్లో అవుట్ఫ్లో అవుట్ఫ్లోలకు తేడా తెలియని వ్యక్తి జగన్ రెడ్డి అని విమర్శించారు. వరద బాధితులను ఆదుకోవడంలో చంద్రబాబు స్పందిస్తున్న తీరుకు దేశం ప్రశంసిస్తుందన్నారు.
ఆ రిజర్వాయర్ కింద ఉండే కెనాల్ ఈరోజు వరదలకు కారణమైన కాలువని పదివేల క్యూసిక్స్ కెపాసిటీని డెబ్బై వేల క్యూసిక్స్ చేసి మోడర్నైజేషన్లో రెండు వందల తొంభై రెండు కోట్లకి టెండర్స్ పిలిచి టెండర్స్ అయిపోయి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి పని మొదలుపెట్టి అప్పుడు నీ గవర్నమెంట్ వస్తే రివర్స్ టెండర్స్ పేరుతో ఫుల్ స్టాప్ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టావు. ఐదేళ్లు టచ్ చేయలే. పదివేల క్యూసిక్స్ ప్రవాహ కెపాసిటీని సామర్థ్యాన్ని డెబ్బై వేల క్యూసిక్స్ సామర్థ్యానికి పెంచారు. ఎందుకంటే ఇరవై మూడులో నలభై రెండు వేలు, ఇరవైలో పదిహేడు వేలు, ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు నలభై ఏడు వేలు వచ్చినాయి. అంతకంటే తక్కువ నష్టము, అంతకంటే తక్కువ. నీ టైంలో రెండు వేల పదిహేడులో కాకినాడ దాకా వరద ముంపు ముంపు గురైంది. ఈరోజు కాకినాడ దాకా పోనీయకుండా ఆపారు.